నమస్తే అన్న, మాలియాకి అయితే వచ్చినాము. ఎందుకంటే మా వాడు అశోక్ బంగారు తీసుకోవడానికి అయితే పోతున్నాము. మీ అందరు కూడా చూపిస్తా ఎంత రేటు ఉంటుంది. ఇక్కడ బంగారు షాపులు చాలా వరకు ఉంటాయి. ఒకసారి కనుక్కుంటా ఎంత రేటు ఉంది ఏం కథ అనేది. మా అశోక్ అయితే సుమారు ఒక లక్ష రూపాయల దాకా పెడుతున్నాడు, అంటే ఇంటికాడ డబ్బులు. ఇక్కడ డబ్బులు అయితే ఒక మూడు వందల యాభై అట్లా పెడుతున్నాడు. ఇక్కడ బంగారు షాపులు చాలా ఎక్కువగా ఉంటాయి, అన్నీ ఒకటే రేటు, అన్ని షాపులలో ఒకటే రేటు ఉంటాయి. లోపలికి వెళ్ళి కనుక్కుంటా, మీకు కూడా చూపిస్తా ఒకసారి లాస్ట్ దాకా చూడండి. బంగారు షాపులు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా బట్టల షాపులు, మనకు కావాల్సింది బంగారు షాపులు. ఇంకా ఓపెన్ చేయలా, కొన్ని మూసేస్తున్నారు, ఇంకా మూసేస్తుంది కూడా. బట్టల షాప్, ఇందో జ్యువెలరీస్. సో ఏడొకటి ఏడొకటి ఇక్కడ నెంబర్లు వేస్తుంటారు, షాప్ నెంబర్లు. ఏడు ఉంది బంగారు షాపు. సో ఈ విధంగా ఉంటాయి బంగారు షాపులు, దండిగా ఉంటాయి. ఇప్పుడు వచ్చినామంటే జనాలు తక్కువ ఉంటారు, తక్కువ అదే మూస్తా తెరుస్తారులే. ఏడొకటి ఉంది, ఇవన్నీ కూడా బంగారు షాపులే. ఏడొకటి ఉంది, మనకి ఏది కావాలంటే అది దాంట్లో దూరిపోవచ్చు అనమాట. అంతా ఒకటే రేటు ఉంటాయి. చూద్దాం, మనకి వీడియో తీసుకున్నది కంఫర్ట్గా ఉండేదానికి. జనాలు మళ్ళీ ఉండే కొద్దీ ఎక్కువ అయిపోతారు, మళ్ళీ తీసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడైతే మనం మాట్లాడచ్చు గట్టిగా. సో ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాయి బంగారు షాపులు, ఎవరు రాలా. ఇంకొంచెం అయితే గుంపులు గుంపులు ఉంటారు జనాలు. నేను ఇంతకుముందు ఇండియాకి పోయినప్పుడు ఇక్కడ తీసుకుంది. ఈ నెంబర్ వచ్చేసి shop number one zero four, దీంట్లో తీసుకునింది. ప్రజెంట్ అయితే వాళ్ళు క్లీన్ చేస్తారు ఇంకా తెరసలా. సో ఈ షాప్ అయితే తెరుస్తున్నారు, దాంట్లో పోదాం. ఇదే షాప్ అయితే ఇక్కడికి వచ్చినాము, చూద్దాం బంగారు వాళ్ళనే కనుక్కుందాం ఎంత ఉంది ఏం కథ అనేది. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, ఇలా రేట్లు కూడా వేసి పెట్టుంటారు. చూడండి నెక్లెస్లు,
రేట్లు రేట్లు కాంట్రాల దీంట్లో.
సన్న సన్న అక్షరాలు ఉంటాయి, కనపరావద్దుడు. వాళ్ళ మాటలోనే కనుక్కుందాము ఎంత ఉంది ఏం కథ అనేది. మనకి కంఫర్ట్ అయితే తీసుకుందాం. చూడండి ఎట్లున్నాయి
పద్దెనిమిది ఇరవై
ఉంగరాలు.
టీవీ చూపి.
ఇది ఇక్కడ ఇక్కడ రేటు కూడా వేసేసినారు చూడండి వీళ్ళు, ఆన్లైన్ రేటు ఇది రేట్స్.
ఇరవయా? పాపకి, పెద్దోళ్ళకి కాదు, చిన్న పాప.
ఫ్యాన్సీలో వస్తుంది. ఈ టైప్లో మన వాళ్ళకి
ఇది పద్నాలుగా పైది, కిందదినా?
పద్నాలుగు వస్తుంది.
కింద ఎన్ని గ్రాములు ఉంటుంది?
కింద ఇరవై ఐదు పోతుంది బాబా. ఇది కూడా పెట్టిన ఫోటో తీసుకో. ఫోటో
ఫోటో తీసి పంపి ఏది కావాలంటే అది తీసుకుంటారు.
పైది కిందిది కాదు.
ఈడేంది రిటర్న్ కనిపిస్తుంది స్వామి అద్దంలో, నేను ఘోరంగా.
తీసేసుకో. అదే ఇబ్బంది అయిపోయింది ఒకరోజు మోగిపోయి
ఎన్ని ఉన్నాయో చాలా ఉన్నాయి. ఇప్పటికే మనం మనమే ఉన్నాం ఇక్కడ, మనం తీసుకున్నది ఒకటైనా ఎంతమంది ఉన్నాం చూడండి, ఇక్కడ చాలా మంది ఉన్నాం.
నీకు ఎన్నో నెంబరో చెప్పు.
కొత్త డిజైన్లో పన్నెండు పదమూడు గ్రాములు వస్తుంది. ఫ్యాన్సీ టైపు తుర్కీ మేడు,
రైట్ వచ్చా
చాలా బాగుంటుంది. చిన్న కొంచెం ఒక రెండు గ్రాములు వెయిట్ పర్లేదు అనుకుంటే ఇది కూడా తుర్కీ మేడు, ఇటాలియన్ మేడు బాగుంటుంది.
అది వద్దులే.
అవి వద్దులే అశోక్, అశోక్ వీటిల్లోనే ఫస్ట్ చూపించాము ఆయన.
అది
వీటిల్లోన్నా చూడు, లేదంటే దీంట్లోన్నా చూడు.
అది చిన్న చిన్న సైజ్ తీసుకో.
దీనిలో చూసుకో, ఎందుకంటే కనుక మనకు పెద్దోళ్ళు పిల్లలు ఎవరైనా వాడుకోవచ్చు.
ఈ మోడల్ అయితే బాగుంటుంది.
అది
ఇది మనకు
చెప్పు ఏది నువ్వు చెప్పు, నువ్వు ఏది కావాలంటే అది తీసుకుంటా అంతే.
కొత్త డిజైన్లే
ఇప్పుడు ఏడు ఉండేటన్ని బంగారు కదా, మరి ఏంది
అన్నీ బంగాటే.
అన్ని బంగారు.
ఇరవై ఐదు గ్రాములు వేసినారు, ఇరవై ఐదు దినాలు వేసినారా?
ఇరవై దినాలు కానీ గ్రాములు, గ్రాములు నైనా దినాలు
ఇరవై ఐదు గ్రాములు గ్రాములు
గ్రామా?
కాదు.
అదేనా
అమ్మో
ఏవి
లే, దానిపైన దినారం చేసింటే నేను అందుకు.
గ్రాములు గ్రాములు
కాదు, గ్రామ్స్.
ట్వంటీ టూ క్యారెక్టరా? ఓకే,
ఎన్ని గ్రాములు ఇది?
అన్నీ బంగారే అంటబ్బా.
పద్నాలుగు వస్తుంది.
నేను వన్ గ్రామ్ అనుకున్నా, కాదంట.
ఇది కూడా చూపి.
నా అది దాని పక్కది
ఇదే
ఎన్ని గ్రాములు వస్తుంది అది?
ఇది కిందిది అయితే ఎక్కువ వస్తుంది, పైది అయితే వస్తుంది మనకు వెయిట్ ప్రకారం వస్తుంది. పద్నాలుగు పదమూడు అలా. ఇది కూడా బాగుంటుంది ఫ్యాన్సీలో, కొత్త డిజైన్ ఇది కూడా.
చూడా
బాగా ఆలోచించు, బాగా ఆలోచించి ఏది కావాలో తీసుకో. నేనైతే ఇది చెప్తాబ్బా, పెద్దోళ్ళైనా వేసుకోవచ్చు, చిన్నోళ్ళైనా వేసుకోవచ్చు, ఆ పాప పెద్ద అయినా కూడా వేసుకోవచ్చు దీన్ని.
ఎవరైనా వేసుకోవచ్చు, కొత్త డిజైన్ అది.
అది
ఇది పాత మోడల్ ఏం కాదు, కొత్త డిజైన్. జర ఇద్దరు కయ్యా పోస్తలేదు
చూడా ఇది బాగాలేదా? ఇది
అదైనా ఓకే. లేదు నువ్వు చిన్నపిల్లలు వేసుకోవాలనుకుంటే అది చూడు, చిన్న వయసులోనే చాలు అనుకుంటే. అదే
ఇది చూడా
చూపిస్తాను.
ఏది?
రేట్ అంటే చెప్పలేనా?
పద్నాలుగు గ్రాముల నూట అరవై మిల్లి ఉందినా చెప్తా.
ఎంత నాన్న? పద్నాలుగు గ్రాముల.
పద్నాలుగు గ్రాముల నూట అరవై మిల్లి
ఒకసారి చూడు, చెక్ చెయ్యి కొద్దిగా.
చూడా
నువ్వు డైరెక్ట్ నీ కాడికి వచ్చినాయేమో.
చేస్తాను చేస్తాను. నేను అదే ఫస్ట్ కస్టమర్ కాబట్టి ఇంట్రెస్ట్ చూపిస్తాను.
మన
ఏం
పొద్దున్నే వస్తే బాగుంటుంది, జనాలు ఎక్కువ ఉండరు, మనం మాట్లాడచ్చు హ్యాపీగా.
ఉండరు, గంట అయిపోతే మనకు.
సో అది ప్రజెంట్ అయితే మా అశోక్ అయితే ఇది తీసుకున్నాడు,
దీనికి ఏమైనా ఇయర్ రింగ్స్ కావాలా?
ఇయర్ రింగ్స్ ఏమన్నా?
ఇయర్ రింగ్స్ ఏమన్నా ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా సేమ్ దొరుకుతుంది, రింగ్ కావాలన్నా దొరుకుతుంది.
ఇది తీసుకున్నాడు అశోక్. వాళ్ళ వైఫ్కి కూడా అదే నచ్చిందంట. అన్న అయితే బిల్లు వేస్తున్నాడు.
నేను అదే తీసుకుంటున్నా, ఫోటో పెట్టినాడు.
చూద్దాం ఎంత పడుతుందో. ఏం అశోక్ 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 బా ఎలిగిపోతుంది, బా ఎలిగిపోతుంది మొహం.
వచ్చింది మీ అమ్మ.
ఆడ రాలిపోతుంది అది తెలియలేదు.
లెక్క అశోక్ కాడు లెక్క లేదంట, నన్ను అడిగినాడు, నేనే ఇస్తా అశోక్ లెక్క. లెక్క దండికి పట్టుకోవచ్చు.
సంపాదించేది వచ్చాలే.
ఇదో తీసుకో, నీకు ఎంత కావాలో అంత తీసుకో, పండగ చేసుకో. కుడి చేత్తో తీసుకో, కుడి చేత్తో తీసుకో.
పెద్దడు అయిపోతుంది ఇంకే పెద్దడు అయిపోతుంది.
నాకన్నా పొడుగు నువ్వు ఉండవు, పెద్దోడు నేనంట.
ఇది వచ్చేసి పద్నాలుగు గ్రాముల నూట అరవై మిల్లి ఉందన్న.
నాకన్నా మన ఇద్దరికన్నా పొడుగు కమాల్ ఉన్నాడు, కమాల్ పొడుగు పెద్దోడు మేము కాదు.
సింగపూర్ మెడలో మూడు క్యారెట్ ఉందన్నమాట.
అయితే వాడు కట్టుకుంటాడు.
మనకు ఫైనల్ డిస్కౌంట్ పై మార్నింగ్ మన ఫస్ట్ కస్టమర్ కాబట్టి ఎక్కువ కూడా చెప్పాను.
క్లోజ్ సైడ్
మూడు వందల నాలుగు దినాలు ఫైనల్ పడుతుంది.
మూడు వందల నాలుగు.
నాలుగు దినాలు పంతొమ్మిది ఐదు వందలు ఉంది గ్రాము.
గ్రామ్ ఎంతనా?
ఇరవై రెండు carrot Singapore gold, design కూడా సింగపూర్ది.
okay,
బయట అలా ఐదు వందలు.
పంతొమ్మిది ఐదు వందలు. ఇప్పుడు ఇక్కడ షాపులు అన్నీ ఒకటే రేటు ఉంటాయి కదా, వేరే రేటు ఉంటుంది?
మార్కెట్ అంతా ఒకటి. అరవై షాపులు ఉన్నాయి మార్కెట్లో.
అంతా ఒకటే రేటు, అదే రేటు,
యాభై ఐదు నుంచి అరవై ఐదు షాపులు, అరవై షాపులలో ఒకటే రేట్, ఒకటే రేట్ ఏముండదు.
ఒకటే రేట్ అమ్మాలి, వేరే రేట్ అమ్మకూడదు. మీ తరుగు కానీ లే కూలి కానీ ఎంత అయినా.
తరుగు వేరున ఇక్కడ కూలీ ఒకటే మాత్రమే ఇస్తారు
గ్రాముకి ఇంత అని పడుతుందా?
అంతే.
ఎంత పడుతుందా గ్రాముకి?
గ్రాముకు డిజైన్ బట్టి ఉంటుంది, డిజైన్ బట్టి
అవునా? కానీ కొంతమంది తీసుకోరంటున్నా, అది కూడా తీసుకోరంటున్నా.
కూలీ లేకుండా ఏమైనా ఇంకా పాతవి ఉంటే ఇస్తారు, మనం కూడా ఇస్తాం అట్ట.
అవునవును.
అట్ట తక్కువ రేటు కూడా ఉంటాయి మన దగ్గర. ఇంకా సేల్ కానివి ఉంటాయి కదా, హోల్డ్ అయ్యి ఉండి అట్ట ఇస్తారు.
ఇప్పుడు ఇది ఎన్ని గ్రాములు? అవునులే, పాతయి.
అట్లా.
ఇప్పుడు అది ఎన్ని గ్రాములు అన్న?
ఇది వచ్చేసి పద్నాలుగు గ్రాముల నూట అరవై మిల్లి ఉందన్న.
ఓకే, ఇప్పుడు మొత్తం ఎంత?
ఇది ఎంత ఉంటుంది దీని పైది?
తులంన్నరకు కొంచెం తక్కువ.
అవునా? అది ఎంత ఉంటుంది దీని పైది?
ఇది ఇది ఇరవై రెండు అట్ట పోతుందినా,
సో పద్నాలుగు గ్రాములు ఉందనుకోండి, పద్నాలుగు గ్రాముల కంటే ఒక్క రవ్వ ఎక్కువ ఉంది. మామూలుగా చైన్ రేట్ వచ్చి మూడు వందల పది ఐదు వందల
ఇరవై ఆరు ఉంది, ఇరవై ఆరు
ఇరవై ఆరు పైది.
ఫిల్స్. చెప్పా.
పంతొమ్మిది ఐదు వందలు బంగారు రేటు ఉందన్న.
ఓకే
పద్నాలుగు గ్రాముల నూట అరవై మిల్లి వచ్చేసి మనకు తూకం ఉందన్నమాట.
ఓకే,
మొత్తం కూలీతో పాటు మూడు వందల పది నుస్సు పడుతుంది. డిస్కౌంట్ పై మూడు వందల నాలుగు లాస్ట్ వేసి ఇస్తాం ఫైనల్.
డిస్కౌంట్ ఇంకేమన్నా డిస్కౌంట్?
మంచి రేటు. పొద్దున్నే వచ్చినారు ఫస్ట్ కస్టమర్ కాబట్టి మనం కూడా చేయాలనే విధంగా త్రీ జీరో టూ చేస్తాలేనా సివిల్ ఇవ్వనా
చూసి చెప్పునా?
రౌండ్ ఫిగర్ వేసుకో, వస్తుందిలే.
ఇట్లా వారు వస్తుంది, వారు వస్తుంది బ్రదర్.
కానీ నువ్వే ఆలోచించుకో ఇంకా.
నువ్వు వచ్చినా నేను తగ్గించిస్తానంట.
నేను అందుకే నేను అందుకే చెప్తాను, రౌండ్ ఫిగర్ వేసుకో.
సివిల్
సో ఇక్కడ ఏంటంటే మనకి బంగారు తీసుకుంటే ఖచ్చితంగా బతాకా అనేది ఇవ్వాలన్నమాట. ఎందుకంటే రేపు ఎయిర్పోర్ట్లో బిల్లు అడుగుతారు.
మస్ట్
సో బిల్లు కావాలంటే వీళ్ళు ఖచ్చితంగా బతాకా,
పతాక మస్ట్ ఉండాలన్నా.
సో బిల్లు ఖచ్చితంగా కావాలి కాబట్టి మనం బతాకా అనేది ఇవ్వాలన్నమాట. అశోక్ అయితే ఈ చైన్ తీసుకున్నాడు. ఇదే అనమాట బిల్లు. మనకి రేపు ఎయిర్పోర్ట్కి పోయినప్పుడు పనికొస్తుంది. ఎయిర్పోర్ట్కి పోయినా ఇంకా మళ్ళీ దీన్ని ఏదైనా చేయాలన్నా కూడా బిల్లు ఖచ్చితంగా కావాలి కాబట్టి బిల్లు తీసుకోవడం మంచిది.
ఫోన్ నెంబర్ చెప్పను అశోక్ అన్న.
అశోక్ షూ డబ్బులు ఎంత నాది?
ఒకసారి వెయిట్ చూసుకో అశోకనాయుడు.
ఎంత
పద్నాలుగు గ్రాముల నూట అరవై మిల్లీ. ఓకే,
ఓకే.
ఎంత ఉన్నది?
పద్నాలుగు గ్రాముల నూట అరవై.
ఆహా, డబ్బులు ఎంత ఉన్నది?
రెండు వందలు, మూడు వందలు.
మూడు వందలు. అదే. సో మూడు వందలు అనమాట ఆ చైన్, అదే నెక్లెస్.
నా గుండ్లు ఎంత పడతాయినా? గుండ్లు ఉంటాయండి ఏదో ఆడాలి.
తాలిబట్టలు వేసుకున్న గుండు తాలిబట్టలు ఉండేనా?
తాలుబట్లేదు.
సో అది మాలియాలో పొద్దు పొద్దున్నే ఎవ్వరు లేరు కదా, అందుకే మనకైతే అన్న ఒక కొద్దిగా ఫ్రీగా మాట్లాడినాడు, కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇచ్చినాడు. సో మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి షాప్ కూడా చూపిస్తా కువైట్లో ఉన్న వాళ్ళు. అలాగే మన అశోక్ అయితే ఒక మూడు వందల ఇరవై నాలుగు దినాలు అయితే పెట్టినాడు. మొత్తం ఎన్ని గ్రాములు వచ్చిందన్నా?
మొత్తం వచ్చేసి పదహైదున్నర గ్రామ్ వస్తుందన్న.
పదహైదున్నర గ్రామ్ అయితే వచ్చిందంట. సో మీరు కూడా విజిట్ చేయండి కువైట్లో ఉన్న వాళ్ళు. ఒకసారి షాప్ కూడా చూపిస్తా చూడండి. ఇట్లా లిఫ్ట్ ఉంది కదా, ఇది పైకి పోయేదానికి, దాని పక్కనే ఉంది షాప్.
ఎందుకు ఎక్కువ వస్తుంది లెక్క,
ఇది నంబర్ వచ్చి తొంభై నాలుగు.
లెక్క ఎక్కువ వస్తుంది. ఎంఆర్ఎల్ ముందు కూడా
అట్లా కాదు, మామూలుగా అడుగుతాను నేను, ఎందుకంటే మా వాడికి మోసం జరిగింది అమాయగా.
సో ఇదే అనమాట,
అవును, అట్టేం ఉండదు అన్న, స్టాంప్ ఉండదు అన్నది.
ట్రై చేయండి. అది ఏమా అశోక్, ఓకేనా? సో ఇక్కడ బంగారు రేటు కూడా మనకి ఒకసారి చూడండి, ఒకటే రేటు, వేరే రేట్ ఏమి ఉండదు, అన్నీ ఫిక్స్డ్, ఒకటే రేటు ఉంటాయి, వేరే వేరే అమ్మరు అనమాట.
లైటింగ్ రిఫ్లెక్ట్ అవుతుంది.
సో ఓకేనా, thanks నా,
మంచిదన్నా.
ఓకేనా. సో చూశారు కదా, ఇంత చిన్న కవర్లో లక్ష రూపాయల డబ్బులు. సో ఒక గ్రామ్ అయితే మనకి పంతొమ్మిదిన్నర పడింది. దానికి వీళ్ళు కూలీ వేస్తారనమాట. ఆ కూలీ అనేది కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. సో వీళ్ళు పాత సామాన్లు, పాత ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే బేస్తామన్నారు. ఇప్పుడు మనం తీసుకుంది కొత్తది కాబట్టి దానికైతే కూలీ వేస్తారు కాబట్టి కూలీ వేసినారు. సో అంతా కలిసి మనకి మూడు వందల ఇరవై నాలుగు దినాలు అయితే పడింది. రెండు గుండ్లు అలాగే ఒక నెక్లెస్ అనమాట. సో గోల్డ్ గురించి అయితే నేను క్లారిటీగా చెప్పిన. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.